హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా ఎవరైతే మా ఛానల్ ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రోజు టాపిక్ ఏంటి అంటే, అరుణ్కి అయితే కుక్క అయితే కరిసిందండి మొన్న. మొన్న అంటే పోయిన సాటర్డే అండి. ఈ రోజుతో 1 వీక్ అయింది. ఎట్లా కరిసిందంటే, మేము రేషన్ షాప్కి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. రేషన్ బియ్యం కోసం వెళ్తా ఉంటే, అంటే మేము నలుగురం వెళ్ళామన్నమాట. మా సారేమో డ్యూటీకి వెళ్ళిపోయారు, నేను మా ఇద్దరు పాపలు బాబు. అయితే నేను కొంచెం ముందుకున్నాను, వాళ్ళేమో ముగ్గురు ఆడుతా అంటే ఆడుకుంటా వస్తున్నారనమాట. మధ్యలో ఆ డాగ్ ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో తెలియదు, హడి అని అనేసరికి పైకి వచ్చిందట. పైకి వచ్చి కొంచెం ఇది ఒక ఫింగర్ అయితే కరిసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే 3 ఇంజక్షన్లు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాను. ఇది ర్యాబిట్స్ అనుకుంటాను ఫ్రెండ్స్. ఇది మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఒక ఫింగర్ కి అయితే కొంచెం కరిసింది, కానీ అది కొంచెం చర్మం అయితే ఊడొచ్చింది ఫ్రెండ్స్. అంటే పెద్దగా బ్లడ్ ఏం రాలేదు, చర్మం అయితే ఊడొచ్చింది. వెంటనే సబ్బు పెట్టి కడిగేసాము, శుభ్రం చేసేసాము ఫ్రెండ్స్. అంటే ఈ విషయం మీకు చెప్పాలా వద్దా అని అనుకున్నాను, కానీ చెప్పాలని అనిపించింది ఫ్రెండ్స్. ఒక 10 మంది అయినా కొంచెం పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకుంటారు కదా. అంటే నా నిర్లక్ష్యం వల్లనే జరిగిందేమోనని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళతో పాటు నేను వస్తే కొంచెము ఆ డాగ్ అయినా భయపడేది, లేకపోతే వీళ్ళైనా కొంచెం అల్లరి తగ్గించి మెల్లగా నాతో పాటు వచ్చే వాళ్ళేమో. ఒక అడుగు ముందులో నేనున్నాను అంతే ఫ్రెండ్స్ అక్కడ జరిగింది. వెంటనే ఇక రేషన్ షాప్ అది రేషన్ బియ్యం తీసుకోకుండా ఇంటికైతే వచ్చేసి తొందర తొందరగా సబ్బు పెట్టి కడిగేసాము ఫ్రెండ్స్. నెక్స్ట్ అంటే ఈవినింగ్ టైము 6 o'clock జరిగిందనమాట. తర్వాత మా సార్కి ఫోన్ చేసి చెప్పాను ఇలా జరిగిందని. సరే నేను వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తా అన్నాడు. 9 o'clock వచ్చిండు ఫ్రెండ్స్. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత ఒక టీటీ ఇంజెక్షన్, మళ్ళా ర్యాబిట్స్ కి సంబంధించిన ఒక ఇంజెక్షన్ అయితే వేసారట ఫ్రెండ్స్. అంటే నేను చెప్పేది ఏంటంటే, నాలాగా పొరపాటు ఎవరు చేయకండి ఫ్రెండ్స్. పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే అంటే 15 years లో నా పిల్లలకైతే ఎప్పుడు జరగలేదు ఫ్రెండ్స్. ఈ 15 years లో ఫస్ట్ టైం ఇలా జరిగింది. మీరు కూడా జాగ్రత్తగా ఉంచుకోండి ఫ్రెండ్స్ పిల్లల్ని, ఓకేనా ఫ్రెండ్స్? డాక్టర్ ఏమన్నాడంటే ఈరోజు నాకు, అంటే నేనే అడిగాను, ఏమంటున్నాడంటే పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి కదమ్మా, ఇప్పుడు అంటే కుక్కల కేసెస్ చాలా ఎక్కువ వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా, పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారు ఫ్రెండ్స్. ఏమైనా అంటే ఏమేమి తినాలి సార్ అంటే అన్ని తినొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏమేమి తినాలో మీకు తెలిసింది ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే గోంగూర, ఆలుగడ్డ, వంకాయ ఇవి తినకూడదని మా అత్తమ్మ అయితే చెప్తుంది. మరి ఏమేం తినాలి, ఏమేం తినిపించకూడదు మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా నాకైతే తెలియదు. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే మనమైతే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కుక్కల కేసులు అయితే చాలా వస్తున్నాయట, కుక్కలు కరిసిన కేసులు చాలా వస్తున్నాయని చెప్తున్నాడు డాక్టర్ అయితే. హాస్పిటల్లో చూయించుకొని ఇప్పుడే వచ్చాను, ఒక ఇంజెక్షన్ అయితే వేశారు కాబట్టి ఓకే ఫ్రెండ్స్. అంటే ఈ విషయం మీతో షేర్ చేయాలా వద్దా అని అనుకున్నాను, కానీ నేను షేర్ చేయడం వల్ల ఒక 10 మందికైనా హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నేను ఇంజెక్షన్ అవి వేయించింది వీడియో అయితే షేర్ చేస్తున్నాను, మీరు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాబుకి అడుగుదాము ఎలా కరిసిందోనని. ఎలా కరిసిందిరా చెప్పు, నవ్వకు చెప్పు చెప్పు. ఎలా కరిసింది? చేయి తిప్పినావా ఇట్లా దాని మీద చేయి తిప్పాలని అనుకున్నావా? ఎందుకు చేయి తిప్పినావు అసలు? అది అందంగా ఉందనా? అదైతే చాలా క్యూట్ గా ఉందట ఫ్రెండ్స్, అందంగా ఉందట, అందుకని పైన చేయి తిప్పుదామని అనుకున్నాడట. కానీ అది ఒకేసారి ఓ అని అన్నదట. అవునా? చెప్పు మన ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ చెప్పు, చెప్పారు. పానీపూరి టాస్క్ లో బాగా తిన్నావు కదరా అని ఇప్పుడు చెప్పొచ్చుగా. డాక్టర్ ఎక్కడ ఇంజెక్షన్ వేసిండు ఇప్పుడు? ఎక్కడ? ఈ చేయికా ఆ చేయికా? ఈ రెండింటికా?
ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్ పిల్లల విషయంలో. ఎందుకంటే బయట అయితే పంపించకండి. వాళ్ళు ఆడుకుంటాం మమ్మీ మేము బయటికి వెళ్ళి అని అన్నప్పుడు ఇంట్లో కూర్చోబెట్టండి ఫ్రెండ్స్, బయటికి అయితే పంపించకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే 3 ఇంజక్షన్లు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఒక ఇంజక్షన్ ఉంది అయితమ్మా
4 August 4
August 4కి అయితే ఇంకో ఇంజక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మొత్తం 4 ఇంజక్షన్లు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకు రా నువ్వు ఎందుకు చేయి తిప్పాలని అనుకున్నావు? దాని మీద
పెంచుకున్నాం అనుకున్నాం.
పెంచుదామని అనుకున్నావా? సరే తర్వాత పెంచుకుందాంలే, నీకు జాబ్ వచ్చిన తర్వాత నువ్వు పెద్దగా అయిపోతావు కదా, గవర్నమెంట్ జాబ్ తీసుకొస్తావు కదా, అప్పుడు పెంచుకుందాంలే. 3-4 కుక్కలు పెంచుకుందాం, సరేనా? ఓకేనా? ఓకే, ఇప్పుడైతే మీరు చదువుకోవాలి మంచిగా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పేసాయి ఫ్రెండ్స్కి. Bye friends.
Bye friends.
Okay friends, దీని తర్వాత వీడియోలు అయితే వస్తాయి ఫ్రెండ్స్, నేను ఇంజెక్షన్ వేయించింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. బస్సులో ఆర్టీసీ బస్ అయితే ఎక్కాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మా బాబు అయితే నాకు ఎందుకు వీడియో తీస్తున్నావు మమ్మీ అని ఇక ఉరుకుతున్నాడు అనమాట. కానీ నేను వీడియో అయితే తీయట్లేదు ఆయనకు, కానీ ఆయన ఉరుకుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. లోపలికి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. 7వ నెంబర్కి అయితే వెళ్ళమన్నాడు మా సార్ అయితే. మొత్తానికైతే 7వ నెంబర్ దగ్గరికి వచ్చేసామండి. కానీ చాలామంది లైన్లో ఉన్నారండి అక్కడ. అక్కడైతే చాలా వెయిట్ చేసామండి మేమైతే, చాలా మందిలు ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే డాక్టర్ దగ్గర చూపించుకొని ఇక్కడ ఇంజెక్షన్ కోసమని వచ్చామండి. ఇంజెక్షన్ కూడా వేసేసింది సిస్టర్ అయితే. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ పిల్లల విషయంలో. ఓకే ఫ్రెండ్స్, మేమైతే టాబ్లెట్స్ తీసుకొని బయటకైతే వచ్చేసాము. అక్కడ మా ఫ్రెండ్ సడన్గా కనిపించిందండి. వాళ్ళ పిల్లలు ఆమె హాస్పిటల్కి అయితే వచ్చిందట ఆమె పిల్లల్ని చూపించడానికి. అంటే జ్వరం అయితే వస్తుందట ఫ్రెండ్స్, చూపించడానికి వచ్చింది. సడన్గా కలిసిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళ బాబుకైతే జ్వరం వస్తుందట ఫ్రెండ్స్, అందుకని చూపించడానికి వచ్చిందట. కానీ వాళ్ళ పిల్లలైతే గలగల గలగల మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అయితే చాలా యాక్టివ్గా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బాబుకైతే ఆకలేస్తుంది మమ్మీ అని చెప్పిండు ఫ్రెండ్స్. అక్కడ కొద్దిసేపు నడిచి అక్కడ హాస్పిటల్ పక్కనే ఒక హోటల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ హోటల్కి అయితే వచ్చి టిఫిన్ అయితే తినిపించిన బాబుకైతే. ఏం తింటావు అరుణ్ అంటే, బోండా ఇడ్లీ ఏమైనా తింటావా అంటే, తినను మమ్మీ, నాకు ఇడ్లీ ఇష్టము, నేను ఇడ్లీనే తింటా మమ్మీ అంటే ఇడ్లీ అయితే పెట్టించిన ఫ్రెండ్స్. ఇడ్లీ తిన్నాడు. మా బాబుకైతే ఇడ్లీ అంటేనే ఇష్టం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment, subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. Bye bye friends.